శ్రీకాళహస్తిలో సిపిఐ ఆధ్వర్యంలో ప్రభుత్వ బాలికల ఇంటర్మీడియట్ కళాశాల క్రీడా మైదానంలో జనసేవాదళ శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు. ముందుగా యువకులు కర్రలతో కవాతు చేశారు. ఈ సందర్భంగా నాయకులు బండి చలపతి, గూడూరు శశి సంయుక్తంగా మాట్లాడుతూ సిపిఐ శతవార్షికోత్సవ సంబరాల్లో భాగంగా ఎర్ర సైనికుల ఆధ్వర్యంలో ఢిల్లీలో జనసేవాదళ్ కవాతులతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అందులో భాగంగా Tirupati జిల్లాలోని శ్రీకాళహస్తిలో కార్మిక, కర్షక, విద్యార్థి యువతకు శిక్షణనిస్తున్నట్లు పేర్కొన్నారు. జనసేవాదళ్ కార్యక్రమాలపై అవగాహన కల్పించి వారికి ప్రత్యేక శిక్షణా క్యాంపులను ఏర్పాటు చేసి వివిధ రకాల శిక్షణలు ఇస్తున్నామని, ఈ శిక్షణల ద్వారా దేశంలోనూ ఇటు రాష్ట్రంలోనూ ప్రజా వ్యతిరేక మతోన్మాద శక్తులను ఎదుర్కోవడమే కాకుండా ప్రకృతి విపత్కర పరిస్థితుల్లో వరదలు, తుఫాన్లు, అగ్ని ప్రమాదాలు సంభవించినప్పుడు జనసేవాదళ సైనికులు అగ్రభాగాన నిలిచి బాధిత ప్రజలను ఆదుకునే విధంగా ఈ శిక్షణా తరగతులు నిర్వహింపబడుతున్నాయని తెలిపారు. భారతదేశ సరిహద్దులో భారత సైనికులు ఏ విధంగా దేశాన్ని రక్షిస్తారో అదేవిధంగా జనసేవాదళ విద్యార్థులు ఎక్కడ విపత్తు జరిగినా ప్రజలను కాపాడేందుకు, అదేవిధంగా ఎక్కడ ఉత్సవాలు జరిగినా అక్కడ స్వామివారి సేవలో తాము పాల్గొని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనమాల గురవయ్య, గోపి తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ శతవార్షికోత్సవాల సందర్భంగా 100 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశ వ్యాప్తంగా కూడా ఎర్ర సైనికులు జనసేవాదళ కవాతుతో ఢిల్లీ నడిబొడ్డున భారత కమ్యూనిస్ట్ పార్టీ 100వ సంవత్సర శత జయంతి ఉత్సవాల సందర్భంగా పెద్ద ర్యాలీ చేస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు Tirupati జిల్లాలో కూడా జనసేవాదళ్ కవాతు నిర్వహించి ఇక్కడ నుండి విద్యార్థిని, యువకుల్ని, శ్రామిక రంగంలో ఉన్నటువంటి యువతనంతా కూడా తయారు చేసుకొని జనసేవాదళ శిక్షణలో భాగంగా ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో కూడా దాదాపు 50 నుంచి 70 మందికి కూడా జనసేవాదళ శిక్షణ నేర్పించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఈ కాళహస్తి పట్టణంలో నేర్పించడం జరుగుతుంది. ఈ జనసేవాదళ అంటే ఏదో కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించినటువంటి జనసేవాదళ వాళ్ళు ఏదో కర్రలు పట్టుకొని ఏదో చేస్తుంటారు అనే విధంగా కాకుండా ఈరోజు సమాజ హితం కోసం కూడా ఈరోజు సమాజంలో అనేక రకాలైనటువంటి ఆపదలు, అదే ప్రకృతి విపత్తులు జరుగుతుంటాయి. వాటిలన్నిటిగా కూడా కమ్యూనిస్ట్ పార్టీగా కూడా అదేవిధంగా జనసేవాదళ కార్యకర్తలు కూడా ముందుండి ఈ సమాజంలో సేవ చేయడానికి కూడా అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. ఈరోజు కరోనా సమయంలో కూడా మేము అనేక రకాల సేవలు ఇప్పుడు Tirupati పట్టణంలో Tirupati కేంద్రంగా చేసుకొని జిల్లా వ్యాప్తంగా కూడా జనసేవాదళ శిక్షణ తీసుకున్నటువంటి కార్యకర్తలుగా ప్రతి ఒక్కరు కూడా ఈ జనసేవాదళ శిక్షణ కూడా అందరూ కూడా పూర్తి చేసుకున్నారు. అదేవిధంగా ఈరోజు ఈ బ్రహ్మోత్సవాలు జరిగినా కూడా, తిరుమల బ్రహ్మోత్సవాలు జరిగినా కూడా, ఈరోజు విపత్తులు తుఫాన్లు జరిగినా కూడా, ఇంకో రకం కూడా పుష్కరాలు జరిగినా కూడా ఏ విధంగా ఈ రోజు జనసేవాదళ కార్యకర్తలు కూడా జనసేవాదళ కవాతు నేర్చుకున్నటువంటి సైనికులందరూ కూడా ఈరోజు అనేక రకాల పార్టిసిపేట్ చేసడం కూడా ఈ జనసేవాదళ కూడా ముందు ఉంటది. అదేవిధంగా ఈరోజు పార్టీ 100 సంవత్సరాలు సందర్భంగా ఈరోజు ఖమ్మంలో కానీ అదేవిధంగా పంజాబ్లో కూడా జాతీయ మహాసభలు జరుగుతున్నటువంటి సందర్భం.
శిక్షణా శిబిరాన్ని శ్రీకాళహస్తి ప్రాంతంలో ఈరోజు నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఈ జనసేవ శిక్షణా శిబిరం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మనము విజయవాడలో చూసాం తుఫాన్లు వచ్చాయి, అదేవిధంగా వరదలు వచ్చాయి, అదేవిధంగా కేరళలో తుఫాన్లు వచ్చాయి, వరదలు వచ్చారంటే ఈ జనసేవదళ యొక్క ముఖ్య ఉద్దేశం భారతదేశాన్ని ఇతర దేశాల నుంచి సైనికులు బార్డర్లో ఏ విధంగా తన ప్రాణాలను అడ్డంగా పెట్టి భారతదేశ ప్రజల కోసం, దేశ భవిష్యత్తు కోసం తమ ప్రాణాలని అరచేతిలో పెట్టుకుని దేశ రక్షణ కోసం ఏ విధంగా అయితే సైనికులు బార్డర్లో పనిచేస్తారో ఆ దిశగా భారతదేశ వ్యాప్తంగా ఎక్కడ తుఫాన్లు వచ్చినా, ఎక్కడ వరదలు వచ్చినా, ప్రజాస్వామ్య విపత్తులు ఎక్కడైతే కలుగజేస్తాయో అక్కడ వాళ్ళకి అండగా నిలబడి ఏ సహాయ సహకారాలు కావాలన్నా కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ జనసేవదళ శిక్షణా శిబిరం ద్వారా ఈ యొక్క సేవలు అందించడానికి ఈ శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నాం. రాబోయేటటువంటి రోజుల్లో అదేవిధంగా దేశ ప్రజలు కాపాడడానికి ఈ శిక్షణా శిబిరం ఉపయోగపడాలని చెప్పి కూడా జనసేవదళ క్యాంపుని ఈరోజు నిర్వహిస్తున్నాం. కాబట్టి ప్రజలు అదేవిధంగా కార్యకర్తలంతా కూడా యొక్క.